Astroyogi మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ. కొంతకాలం క్రితం మీరు పోగొట్టుకున్న వస్తువు తిరిగి మీకు లభిస్తుంది. అనుకోకుండా ఉండేవి ఈరోజు. అదేమైనా చిరకాలం పదిలంగా ఉంచుకోవాల్సిన బహుమతా, లేక మీకు ఆప్తులు ముఖ్యులైన వారిచ్చే ఒక సావనీరా, చివరకు పోగొట్టుకున్న ఒక డాక్యుమెంట్ కాకపోవచ్చు కావచ్చు, లేకపోతే సర్టిఫికెట్ కావచ్చు. ఏది ఏమైనా మీరు పోగొట్టుకున్న వస్తువు తిరిగి పొందే మధురమైన రోజు ఇది. మేషరాశి రొమాన్స్. ఈరోజు మీలో ఉండే ఆనందాన్ని, ఆకర్షణను అందరూ గమనిస్తూనే ఉన్నారని మీరు తెలుసుకుంటారు. మీరు వెళ్ళిన ప్రతి చోట కూడా తలలు మీ వైపే త్రిప్పి చూస్తూ ఉండటం మీరు గమనిస్తారు. అయితే ప్రజల వద్ద నుండి అన్యథా లాభాలను పొందటానికి ఈ శక్తిని మీరు ఉపయోగించవద్దు. మీ బాంధవ్యాలను ఇంకా రుచికరమైనవిగా చేయటానికి దీనిని ఉపయోగించండి. అలాగే ప్రేమైక జీవితాన్ని ఎంజాయ్ చేయండి. మేషరాశి కెరియర్. మీ వృత్తిపరమైన కలలను సాకారం చేసుకోవడానికి మీలో ఉండే సృజనాత్మకతను ఉపయోగించుకోండి. ఏ బిజినెస్ ప్రాజెక్ట్ అయినా సరే ప్రారంభానికి ముందు ఒక చక్కటి ప్రణాళికను సిద్ధం చేసుకోవడం అవసరం. ఏమైనప్పటికీ మీ వ్యాపార అభివృద్ధికి చక్కటి ప్రణాళికలను వేసుకోవడానికి ఇది చాలా అనువైన టైము. ఒక స్పష్టమైన ప్రణాళికను సిద్ధం చేసుకుని ముందుంచుకుంటే మీ వ్యాపార కార్యకలాపాలను ఎలా అభివృద్ధి చేసుకోవాలని తెలుసుకోవడమే కాకుండా భవిష్యత్తులో మీకు ఎనలేని వృత్తిపరమైన లాభాలు చేకూరగలవు. ఈరోజు మీరు చేపట్టిన చర్య అయినా సరే ఈ సందర్భంలో మిమ్మల్ని సరైన మార్గంలో నడిపించగలవు. మేషరాశి ఫైనాన్స్. మీ కమ్యూనికేషన్లో చాలా స్పష్టంగా ఉండండి మీరు. లేకపోతే అపార్థాలు, అవగాహన రాహిత్యం సంభవించి మిమ్మల్ని అధిక మూల్యాన్ని చెల్లించేట్టు చేస్తాయి. మీ పాకెట్ బుక్లో దొరికిన తప్పుల వల్ల ఒకవేళ మీరు ఏదైనా యంత్ర సామగ్రికి ఆర్డర్ చేస్తున్నట్లయితే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. పొరపాటున మీరు మీ ఆర్డర్ను ఎక్కువ పరిమాణంలో సామగ్రి కావాలని ఇచ్చి ఉండవచ్చు. తిరిగి ఇది మరొక ఖరీదైన తప్పు అవుతుంది. ప్రతి విషయాన్ని ఏకాగ్రతతో పరిశీలించడం ఈ రోజు మీకు అవసరం, మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి. మేషరాశి హెల్త్. జాగ్రత్తగా ఉండండి. మీరు ప్రమాదాలలో పడే సమయం ఇది. డ్రైవ్ చేస్తున్నప్పుడు ఎక్స్ట్రా జాగ్రత్తను తీసుకోండి. అలాగే పదునుగా ఉండే పనిముట్లను, ఉపకరణాలను వాడేటప్పుడు కూడా. మీరు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మిషనరీని లేక ఇతర ఉపకరణాలను ఆపరేట్ చేస్తున్నప్పుడు మీ మైండ్ను ఎటూ తిరిగాడనివ్వకండి. ధ్యాస మళ్లించకుండా ఉండేందుకు ప్రయత్నించండి. ఈరోజు మీరు చేసే పనులన్నిటి మీద ఫోకస్ చేస్తూ ఉండండి. చిన్న చిన్న గాయాలను, దెబ్బల నుండి తప్పించుకోవటానికి ఇది ఉపయోగపడుతుంది. వృషభ రాశి ఓవర్వ్యూ. ఈరోజు మీరు కొంత రిఫ్లెక్టివ్గాను మరికొంత ఇంట్రాస్పెక్టివ్గాను, అంటే జ్ఞాపకాలలోకి వెళ్ళిపోయి దీర్ఘాలోచనలో పడినట్లుండే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారు. మీరెంతవరకు వచ్చారు, మీ జీవిత ప్రస్థానంలో ఎలా వచ్చారు ఇక్కడ దాకా, అలాగే ఇక ముందు ఎలా వెళ్తారు అనే విషయం గురించి మీరు తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటారు. వృషభ రాశి రొమాన్స్. వివాహ ప్రతిపాదనలపై పనిచేస్తున్న వారు ఈరోజు చిక్కుల్లో పడబోతున్నట్టు గ్రహిస్తారు.
మీ కుటుంబం కానీ లేక మీకు కాబోయే భాగస్వామి యొక్క కుటుంబం కానీ నిశ్చితార్థానికి అంగీకరించకపోవచ్చు. కాస్త ఓపికతో ఉండండి ఈరోజు. అలాగే ఈ సంబంధ బాంధవ్యంలో మీకు ఆసక్తి ఉన్నట్లయితే మీ కుటుంబానికి, మీ స్నేహితులకు పరిస్థితిని గురించి వివరంగా చెప్పడానికి ఈ టైంను ఉపయోగించుకోండి. వృషభ రాశి కెరియర్. మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచే విధంగా ఈరోజు ఒక బ్రహ్మాండమైన వ్యూహంతో మీరు ముందుకు రావచ్చు. ఈరోజు మీ క్రొత్త క్రొత్త ఐడియాలతో చాలా క్రియేటివ్గా ఉండండి. అలాగే అందులో ఏ విషయంలో పురోగతిని సాగిస్తూ పోతారో అని ఆశ్చర్యపోతారు మీరే. ఒక మంచిగా జాగ్రత్తగా తయారు చేసుకున్న ప్లాన్తో సరైన నిర్దిష్టమైన చర్యలను చేపట్టండి. వాటిని ఈరోజే మొదలు పెట్టడానికి ప్రయత్నించండి. ఎందుకంటే రాబోయే భవిష్యత్తులో మీకు అవి సత్ఫలితాలను ఇవ్వవచ్చు. వృషభ రాశి ఫైనాన్స్. ఈ రోజు మీ వ్యాపారాన్ని ఇంకా విస్తృతపరచడం ఎలాగా, ఇంకా విశాలమైన కొనుగోలుదారుల బేస్ను, మీ ఉత్పత్తులను, సేవలను అందుకోవటానికి వారిని ఆకట్టుకోవడం ఎలా అని వ్యూహాత్మక రచన చేయవలసిన రోజు. ఇందుకోసం మీరు ప్రకటనలను జారీ చేయవలసి ఉంటుంది. మీరు అందించే సేవలు ఏమిటన్న విషయం గురించి ప్రచారం చేస్తూ ఇతర అవకాశాలను కూడా పరిశీలించండి. దీర్ఘకాలంలో ఈ విధమైన చర్యలు మీకు లాభాలను తెచ్చిపెట్టగలవు. వృషభ రాశి హెల్త్. ఈ మధ్యకాలంలో మీరు చిన్న చిన్న జబ్బులతో ఇబ్బంది పడి ఉన్నట్లయితే మీ ఆరోగ్యం మెరుగుపడే దిశలో ఉన్నట్లు గమనిస్తారు. ఈరోజు తలనొప్పి, కడుపు నొప్పి మరియు జలుబు అన్నీ కూడా ఈరోజు అదృశ్యమైపోతాయి. మీకు ఉపశమనం కలిగించడానికి మీకు ఆరోగ్యాన్ని కలుగజేసి ఆహారాన్ని మరియు వ్యాయామ విధానాన్ని అమలు చేస్తూ ఉండండి. ఈ ప్రోత్సాహకరమైన మార్పులు తొందరలో జరగడానికి మీ శరీరానికి మీరు కాస్త సహాయం చేయండి. మిథున రాశి ఓవర్వ్యూ. మీ చుట్టూ ఉన్నవారిని ఆకర్షించి ఇంప్రెస్ అయ్యే విధంగా ఒక క్రొత్త పనిని చేస్తున్నట్లు మీరు గమనిస్తారు. మీ జీవితంలో వివిధ రంగాలలో మీ నైపుణ్యాన్ని అత్యుత్తమ స్థాయిలో ప్రదర్శిస్తున్నట్లుంది ఈరోజు. వాస్తవంగా ఇతరులు దీనిని గమనిస్తూనే ఉంటారు. అయితే వారి కోసం కాకుండా మీ బాగుల కోసం దీన్ని కంటిన్యూ చేయండి. మిథున రాశి రొమాన్స్. ఒక ప్రణయభరిత బంధాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి మీకు. ప్రేమను వెతకటంలో ఇటీవల మీరు కొన్ని అంశాల్లో చాలా తక్కువ పాయింట్లో ఉన్నారు. కానీ ఈరోజు గాలి తిరిగి మీ వైపే వీస్తూ ఉంటుందని మీరు గమనిస్తారు. అలాగే కొన్ని తలకాయలు మీ వైపే తిరిగి చూస్తున్నట్లు కూడా గమనిస్తారు మీరు. ఈరోజు ప్రస్తుత తరుణంలో మీరు ఎంతో కొంత చెప్పుకోదగ్గ చేయండి. స్వల్పకాల బంధాలతో మీ టైంను వృధా చేసుకోకుండా. మిథున రాశి కెరియర్. ఆఫీస్ నుండి బయటపడి ఒక ఎగ్జిబిషన్కో లేక ఒక సెమినార్కో వెళ్ళండి. మీ వృత్తికి సంబంధించినటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని గురించి ఆకళింపు చేసుకోవడానికి మీ బిజినెస్ కార్డులను సిద్ధంగా బయటకు తీసి పెట్టుకోండి. మీ ప్రత్యేకమైన వృత్తి రంగంలో కూడా మీ కాంటాక్ట్లను విస్తరింపజేసుకోవచ్చు.
క్రొత్త వారిని కలవడంలో ఫ్రీగా ఓపెన్ మైండ్తో ఉండండి. వారితో మాట్లాడేటప్పుడు మీ కాంటాక్ట్ వివరాలను కాబోయే క్లయింట్లతో పంచుకోండి. ఇటువంటి వృత్తి సంబంధాలను విస్తృతపరుచుకొని ఫలితాలను పొందటానికి. మిథున రాశి ఫైనాన్స్. ఈ రోజు రిస్క్తో కూడుకుని ఉండే పెట్టుబడులు మానేయండి. అటువంటివి చిన్న చిన్న మొత్తాల్లో చేస్తే తప్ప. ఈ రోజు స్టాక్ మార్కెట్ పరిస్థితి ఊహించలేనట్లుగా ఉంది. రిస్క్ అధికంగా ఉండే పెట్టుబడులపై నష్టాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రోజు ప్రస్తుతానికైతే ఏ విధమైన పెట్టుబడి నిర్ణయాలను తీసుకోకుండా వాయిదా వేయండి. చెప్పుకోదగ్గ రిస్క్తో ఉండే ఆర్థిక పథకాలపై సొమ్ము పెట్టుబడి పెట్టడం నిరాకరించండి. ఈ రోజుకి మీరు వాటిని తప్పించగలిగినంత వరకు చేస్తే మంచిది. మిథున రాశి హెల్త్. మిమ్మల్ని బాధిస్తున్న ఒక చిన్న అజీర్ణ సంబంధిత ఇబ్బంది ఈరోజు తొలగిపోవచ్చు. అయితే మీరు తినేదానితో శ్రద్ధగా జాగ్రత్తగా ఉండాలి మీరు. అలాగే అది మీకు ఎక్కడి నుండి వస్తోంది అన్న విషయంలో కూడా. కేవలం మీ ఆహారపు అలవాట్లు మార్చుకోవటం వల్ల, మీ జీవిత శైలిలో మీరు చేసుకునే సవరింపుల వల్ల మాత్రమే మీరు దీర్ఘకాలిక లాభాలను పొందుతూ భవిష్యత్తులో కూడా కడుపుకు సంబంధించిన ఏ సమస్యలనైనా సరే తప్పించుకోగలరు. కర్కాటక రాశి ఓవర్వ్యూ. ఈరోజు మీ కుటుంబంతో సరదాగా కాలక్షేపం చేస్తారు. మీరు మీ ఆప్తులందరితో కలిసి మీకు ఇష్టమైన వాటితో కాలక్షేపం చేయండి. సరదాగా మిమ్మల్ని అందరినీ ఒకటిగా చేసే దిశగా కేవలం సరదాగా కాలక్షేపం చేయడానికి, బోర్డు గేములు ఆడటానికి ఇంకేమిటి ఆలస్యం చేస్తున్నారు? ముందుకు సాగిపోండి. కర్కాటక రాశి రొమాన్స్. మీ ప్రణయ జీవితంలో సంభవించిన ఒక అభివృద్ధికరమైన సంఘటన గురించి ఈరోజు మీరు మీ స్నేహితులకు, మీ కుటుంబ సభ్యులకు ఒక పెద్ద ప్రకటన చేయాలని అనుకుంటున్నారు. కానీ ఇటువంటి వార్తను ప్రకటించే ముందు మీరు మరికొంత కాలం ఆగటం మంచిదేమో అన్న విషయం పరిశీలించవచ్చు. ఒకవేళ మీరు ఇప్పుడే ప్రకటన చేస్తే అనుకున్న ప్లాన్ మారిన దరిమిలా సమీప భవిష్యత్తులో దాన్ని ఉపసంహరించుకోవాల్సి రావచ్చు. ఈ రోజుకు మీరు కాస్త ఆగండి. మీ ప్లాన్లో రాబోయే మార్పుల కోసం కనిపెట్టి చూస్తూ ఉండండి. కర్కాటక రాశి కెరియర్. వృత్తిపరంగా మీకు అదనంగా కొన్ని బాధ్యతలు అప్పగించబడతాయి. మీలో ఉండే సహాయపడే, సహకారం అందించే గుణాలు ఈ బాధ్యతలను సక్రమంగా, విజయవంతంగా పూర్తి చేయడానికి తోడ్పడతాయి. మీరు ఈ విజయాన్ని సాధించారు అంటే కంపెనీ మీకు ప్రాముఖ్యత కలిగిన ఒక హోదాను ఇవ్వబోతుందన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకోండి. అనుకున్న ఫలితాలను సాధించడానికి భవిష్యత్తులో కూడా మీ సహకారాన్ని అందించే ఈ గుణాన్ని ఇలాగే కొనసాగిస్తూ ఉండండి. కర్కాటక రాశి ఫైనాన్స్. మీరు చేసే పనిలో మీకున్న అనుభవానికి thanks. పనిచేసే చోట నుండి వచ్చే శుభవార్త ఒకటి మీకు ఆర్థిక లాభాలను తీసుకురావటం ఖాయం. మీ యజమానికి మీరు కొంత డబ్బు వచ్చేటట్లు చేయగలుగుతారు. తిరిగి మీకు కూడా మరికొంత డబ్బు కూడగట్టుకుంటూ మీ ఉద్యోగానికి, మీ ఆర్థిక పరిస్థితికి ఇటువంటి అభివృద్ధిని కష్టపడి సంపాదించినటువంటిది. అవి మీకు న్యాయంగా చెందవలసినవి. వాటికి మీరు అర్హులు కూడా. మీరు కష్టపడి చేసిన కృషికి, శ్రమకు మీ భుజాన్ని మీరే తట్టుకోండి ఒకసారి. కర్కాటక రాశి హెల్త్. మీకు రాబోయే తీవ్ర అనారోగ్యాన్ని ముందే కనిపెట్టి సరైన సకాలంలో వైద్యం తీసుకోవడం వల్ల పరిస్థితిని చక్కదిద్దుతారు.
మీ ఆహారపు అలవాట్లలో కొద్దిగా మార్పులు చేయడం వల్ల ఈ అనారోగ్యం పూర్తిగా నయం చేయబడింది. అదే సమయంలో మీరు శారీరక శ్రమను కూడా చేస్తూ ఉండాలి. మంచి ఆరోగ్యాన్ని ఎంజాయ్ చేయాలంటే మీ ఆరోగ్య విషయంలో ప్రాధాన్యాలను నిర్ణయించుకోండి. దీనివల్ల దీర్ఘకాలపు లాభాలను మీరు తొందరలోనే గుర్తిస్తారు. ఆరోగ్యానికి సంబంధించిన ఏ అంశంలోనూ మీరు నిర్లక్ష్యం చేయబడలేదు అన్న విషయాన్ని నిర్ధారించుకోండి. సింహరాశి ఓవర్వ్యూ. మీ జీవితంలో కొంతకాలంగా తలెత్తుతున్న సమస్యలు ఈనాటికి పరిష్కారం కావడం మొదలవుతాయని గ్రహించడానికి మీరు సంతోషిస్తారు. మీ ఆలోచన విధానంతో ఏకీభవించిన వివిధ పార్టీలు కొంత టైంను తీసుకునవలసి వచ్చింది. కాస్త ప్రశాంతంగా చల్లబడిన వాతావరణంలో మీ ఆలోచన దృక్పథంతో వ్యవహరించండి. సింహరాశి రొమాన్స్. ఈరోజు వివాహం కనుక జరగబోతున్నట్లయితే అనవసరమైన వాదనలు మరియు విసుగు, చిరాకు తలెత్తకుండా ఉండేటట్లు చూడండి. ఎందుకంటే మీ ప్రణయంలో చిన్న చిన్న ఆటంకాలు సంభవించే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి. జాతక ఫలం సరైన స్థానంలో లేకపోవడం వల్ల ఈ ఇబ్బందులకు దారితీయవచ్చు. వీలైనంత సామరస్యంతో కూడుకుని ఉండే వాతావరణాన్ని సృష్టించడానికి ప్రయత్నించండి. సింహరాశి కెరియర్. కొంతకాలంగా మీరు కన్నేసిన ఉద్యోగానికి మీరు అప్లై చేసి ఉంటే దానిని గురించి శుభవార్తను అందుకునే రోజుది. ఈ శుభవార్తను వెంటనే అందుకోవడానికి వీలుగా మీరు టెలిఫోన్ వద్దే కూర్చుని ఉండండి. ఈ ఉద్యోగాన్ని మీరు కావాలని కోరుకుని ఉంటే దానిని అంగీకరించండి. మీ భవిష్యత్ వైపు సాగిపోవటానికి సిద్ధమవ్వండి. మరి సింహరాశి ఫైనాన్స్. విదేశాలలో ఉండే పార్టీలతో సంబంధం కలిగి ఉన్న పరిశ్రమలో పనిచేస్తూ ఉండేవారికి లేక ఇతరంగా దూర ప్రాంతాల్లో ఉన్న వారితో వ్యాపారం చేస్తూ ఉండేవారికి ఆర్థిక రంగంలో ఈ రోజు మంచి లాభాలను పొందగలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారి మస్తిష్కాలలో క్రొత్త ఆలోచనలు, అవకాశాలు మొలకెత్తే సూచనలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీరు ఇటువంటి అవకాశాలను అందిపుచ్చుకోవాలి. ఇది మీకు లాభదాయకమైన అరుదైన మంచి కొద్ది కాలం. మరి దానిని ఉపయోగించుకోండి. సింహరాశి హెల్త్. మీరు నిద్ర లేస్తూ ఉండడంతోనే చిన్న చిన్న ఇబ్బందులతో లేవవచ్చు ఈరోజు. తలనొప్పితో కానీ లేకపోతే పంటి నొప్పితో కానీ అయితే రోజు చివరికి ఇవన్నీ మాయమైపోయినట్లు గమనిస్తారు మీరు. ఇటువంటి వస్తూ పోతూ ఉండే నొప్పులను గురించి, బాధలను గురించి మీరంతగా కలవరపడనక్కర్లేదు. ఇవన్నీ తాత్కాలికంగా ఉండేవి కానీ ఎల్లకాలం ఉండేవి మాత్రం కావు. మంచిగా తినండి, మంచిగా వ్యాయామం చేయండి, మంచిగా నిద్రపోండి. తెల్లవారేసరికి మళ్ళీ మీరు హాయిగా ఫ్రెష్గా ఫీల్ అవుతూ ఉంటారు. కన్యారాశి ఓవర్వ్యూ. ఈరోజు కొద్దిగా విచారంగా, మూడీగా, ముభావంగా ఉంటారు. అయినప్పటికీ మీ జీవితంలో సంభవిస్తున్న నెగిటివ్ ప్రభావాన్ని అణగదొక్కటానికి తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటారు. ఒక స్థాయిలో కంప్లీట్ చేయడం మీకు అనుకూలించవచ్చు. ఇటువంటి ఈ రోజు గడిచిపోవటానికి ఇంకొంతకాలం ఇలాంటి పరిస్థితులను అధిగమించడానికి మీరు వేచి చూడవలసి వస్తుంది. కన్యారాశి రొమాన్స్.
ప్రణయలోకంలో ఈరోజు మీరు ఆడే సయ్యాట పేరు క్షమ, దయ చూపించటం. చివరకు మీరు తెలుసుకునేది పాతకాలపు కక్ష, అసూయలాంటి వాటిని పట్టుకుని వేళ్లాడుతూ ఉండటం వాస్తవంగా మిమ్మల్ని బంధించి జైలులో పెట్టినట్లు చేస్తున్నాయని, అంతేకాని మీకు కోపంగా ఉన్న వ్యక్తిని గురించి కాదని. మీలోని ప్రతిఘటించే స్వభావం, కోపతాపాలు ఒక్కసారిగా శాశ్వతంగా మాసిపోనివ్వండి. మరోసారి మీ జీవితంలో ప్రేమకు, ఆప్యాయతకు, సంతోషానికి మీరు సర్వదా సిద్ధంగా ఉన్నట్లు గమనిస్తారు.
కన్యారాశి కెరియర్.
మిమ్మల్ని గర్వంతోనూ ఉత్సాహంతోనూ నింపివేస్తుంది ఈరోజు. మీ కెరీర్ పై పైకి ఎగసి పడుతోంది. ఈ శుభ పరిణామం ఒక ఆబోతును దాని కొమ్ములతో పట్టుకుని మీ అరచేతిలో బంధించినట్లు మీరు ఫీల్ అయ్యేటట్లు చేస్తుంది. మీ పనికి సంబంధించినంత వరకు మీ కళ్ళ ముందే మీ దారిలోని అడ్డంకులన్నీ మాయమైపోతాయి. ఇంకేం దూసుకుపోండి ముందుకు.
కన్యారాశి ఫైనాన్స్.
ప్రస్తుత తరుణంలో మీ దగ్గర ఏమైనా మిగులు నిధులు ఉన్నట్లయితే మీరు వాటిని పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తూ ఉంటే మీరు పెట్టుబడి పెట్టే పద్ధతిని కాస్త మార్పు చేసి చూడండి. దీర్ఘకాలపు లాభాలు రావాలంటే ఆస్తులను కొనడం, అమ్మటం వంటి వ్యాపారాన్ని ఎంచుకోండి. మీ వ్యాపారాన్ని వివిధ రంగాల్లోకి విస్తరింప చేయటం, బలోపేతం చేయటం అన్న వ్యూహాన్ని పరిశీలించడానికి ఈ రోజును ఉపయోగించండి. మీ ముందున్న అన్ని అవకాశాలను పరిశీలించండి. ఈ రోజు మీరు కొన్ని లాభదాయకమైన అవకాశాలను కనిపెట్టగలరు, ఇదివరకు నిర్లక్ష్యంగా వదిలివేసినటువంటివి.
కన్యారాశి హెల్త్.
చిన్న చిన్న గాయాల నుండి జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు చిన్న చిన్న సమస్యలు, గాయాలు సంభవించే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి మీ డ్రైవింగ్ని గమనిస్తూ ఉండండి. నిర్లక్ష్యంగా ఉండకండి. మీ వల్ల సంభవించే సమస్యలను లేకుండా చేయడమే కాదు, జాగ్రత్తగా తప్పించుకుంటూ డ్రైవ్ చేయడం వల్ల వెనుక నుండి వచ్చే వేరొక వాహనం మిమ్మల్ని గుద్దుకోకుండా తప్పించుకోగలుగుతారు. ఈరోజు మీరు చేసే పనుల్లో అప్రమత్తంగా ఉండవలసిన రోజు. మీరు చాలా వరకు అడ్డంకులు, చిక్కులు లేకుండా తప్పించుకోగలరు.
తులారాశి ఓవర్వ్యూ.
ఈరోజు ఇంట్లో వాతావరణం చాలా సంతోషంగా, ఉల్లాసంగా ఉంటుంది. మీ మనసు తీరేంత వరకు ఈ మధ్య మీరు కలుసుకొని కాలక్షేపం చేయడానికి వీలు కలగని స్నేహితులతోనూ కుటుంబ సభ్యులతోనూ కలిసి హాయిగా కాలక్షేపం చేయండి. ఈరోజు అందరినీ తిరిగి కలుసుకునే రోజుగా భావించండి. అలాగే మీ సొంత వారిని కూడా నిర్లక్ష్యం చేయక వారికి సమయం ప్రసాదించండి.
తులారాశి రొమాన్స్.
ఒకవేళ మీ సంబంధ బాంధవ్యాలు మీ ఫీలింగ్స్ కాస్త పలుచబడిపోతుంటే మీరు ఈరోజు ఈ బాంధవ్యంపై ఒకసారి అతి దగ్గరగా ఉండి గమనించాల్సి ఉంటుంది. అలాగే తరచూ తలెత్తుతూ ఉండే మీ సమస్యలకు మూల కారణాలపై కూడా ఒకసారి మీరు మదింపు చేసుకోవాల్సి ఉంటుంది. సమస్యలు తలెత్తబోయే ముందు వాటిని వేళ్లలోనే అంతమొందించాలి. అలాగే అటువంటి సమస్యలను గురించి కూడా కారణాలను గుర్తించడానికి ప్రయత్నం చేయండి. అటు పిమ్మట వాటిని నిజాయితీగా దాపరికం లేకుండా చేపట్టండి. మీ భాగస్వామిని అర్థం చేసుకోవటానికి మరియు మిమ్మల్ని కూడా మీరు నిజంగా అర్థం చేసుకోవటానికి అది ఒక్కటే మార్గం.
తులారాశి కెరియర్.
పనిలో మీ అంకిత భావం, భక్తిపూర్వకమైన నమ్మకం కొనియాడబడతాయి. అయితే మీ ఉద్యోగాభివృద్ధికి తొందరలో చేరుకోవాలంటే మీరు ఇంకా గట్టి కృషి చేయాల్సి ఉంటుంది. క్రొత్త క్రొత్త విధానాలతో, నైపుణ్యంతో మీ ఉద్యోగాభివృద్ధికి మీకు మీరే సాధికారతను తెచ్చుకోండి.
మీ వృత్తిలో మీరు నిర్దేశించుకున్న లక్ష్యాలను నెరవేర్చుకోవడానికి మీలో ఉన్న సృజనాత్మకత, అనుభవం మీకు చాలా తోడ్పడతాయి. మీ పనిలో క్రొత్త ఊపిరిని నింపి ప్రోత్సహించాలంటే మీలో నవ్యత, కొత్తదనం, క్రొత్త ఆలోచనలు అవసరమవుతాయి. మీ అనుభవాలను మీ సహోద్యోగులతో పంచుకోవడం వారిని ఉత్సాహపరిచి మీకు లాభాలు చేకూర్చవచ్చు.
తులారాశి ఫైనాన్స్.
ఆర్థికంగా ఈ రోజు విజయవంతమైన రోజు మీకు. అలాగే మీ శ్రమ, కృషి కూడా వృధాగా పోలేదని మీరు గమనిస్తారు. మీ సంపాదన విషయంలో ఈ రోజు మీకు బోనస్ కానీ లేక జీతం పెరుగుదల కానీ జరగవచ్చనే శుభవార్తను మీరు అందుకోవచ్చు. ఇటువంటి ప్రతిఫలాలను అందుకుని ఎంజాయ్ చేయండి. ఇవన్నీ మీరు చేసిన గట్టి కృషి, శ్రమకు అందిన ప్రతిఫలాలు.
తులారాశి హెల్త్.
ఈరోజు సాధారణంగా మీరు మంచి ఆరోగ్యంతోనే ఉన్నారన్న భావాన్ని కలుగజేస్తుంది. గత కొద్ది కాలంగా పరిస్థితి ఇంత బాగాలేదు. ఈ మంచి టైమును ఇప్పుడు ఎంజాయ్ చేయండి. ఇప్పుడు శారీరక నొప్పులు ఏమైనా ఉంటే ఇప్పుడు అణగారిపోతాయి. అందుచేత ఇది మీకు హాయిగా బయటపడి ఎంజాయ్ చేస్తూ కాస్త ఫ్రెష్గా గాలిని పీల్చుకునే టైము. అలాగే వ్యాయామం చేయడానికి కూడా మీరు తీసుకునే ఆహారం కూడా మామూలుగానే ఉంటుంది. అయితే ఈ మధ్య కాస్త బద్ధకం మీలో ప్రవేశించినట్లుంది. చిరుతిళ్లకు దారితీస్తూ మీలోని ఈ క్రొత్త వైఖరిని మీరు గమనిస్తూ ఉండాలి.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
మంచి స్నేహితులు మీకు నిజాయితీగా జవాబులను ఇవ్వగలరు. మీ జీవిత శైలిని మెరుగుపరుచుకోవడానికి వారి వద్ద నుండి పాజిటివ్ ఫీడ్బ్యాక్ను తీసుకోండి. మీరు మిమ్మల్ని సమర్థించుకునే విధంగా మాట్లాడకండి. అది మీ ప్రగతికి అవరోధం కలిగిస్తుంది. అయితే వారిని కూడా గ్రుడ్డిగా నమ్మితే నష్టాలను ఎదుర్కొనే సమయం రావచ్చు.
వృశ్చిక రాశి రొమాన్స్.
ఈ రోజు ప్రేమలో మీరు కాస్త డిసప్పాయింట్ అయినట్లు ఫీల్ అవుతారు. మీరు చేయగలిగే ప్రతి ప్రయత్నం చేయగలమనుకుంటారు ప్రేమను కనుగొనడంలో. కానీ మీ ప్రయత్నాలు ఏవీ ఫలించేట్లు లేవు. ప్రస్తుతానికి మీరు కాస్త రిలాక్స్ అవ్వచ్చు, ఎందుకంటే ఇటువంటివన్నీ కాస్త టైం తీసుకుంటాయి. మీపై మీరు ఫోకస్ చేసుకోండి. మీరు ఎంత ఎక్కువ వాస్తవంగా అధికారయుతంగా ఉండగలిగితే అంత ఎక్కువగా ఇతరులను మీ వైపు ఆకర్షించడానికి వీలవుతుంది. మీ మీద మీకు ప్రేమాభిమానాలు కూడా మిమ్మల్ని కూడా అలాగే అభిమానిస్తారు.
వృశ్చిక రాశి కెరియర్.
మీరు స్పోర్ట్స్ వ్యాపారంలో ఉన్నట్లయితే కానీ ఒక క్రీడాకారుడు అయి ఉంటే ఈరోజు మీకు కొన్ని లాభాలు అందవచ్చు. ఇది ఆర్థికపరమైన స్కాలర్షిప్ రూపంలో కావచ్చు, లేకపోతే ఒక క్రొత్త టీంతో ఆడే అవకాశం కావచ్చు, లేకపోతే చివరకు మీరు ఆటలలో కనబరిచిన అమోఘమైన ప్రతిభకు ఒక గుర్తింపు కావచ్చు. వృత్తిపరమైన ఈ అభివృద్ధిని సద్వినియోగం చేసుకోండి మీ ఉద్యోగ లక్ష్యాల వైపు ఇంకొక ముందడుగు వేయటానికి.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
ఈ మధ్య కాస్త రాబడి మందగించడం వల్ల మీ దగ్గర క్యాష్ ఫ్లో కాస్త టైట్గా ఉన్నట్లు గమనిస్తారు మీరు. చివరికి మీరు కొన్ని అప్పుల కోసం పరిగెత్తినా పరిగెత్తవచ్చు కూడా. ఈ రోజు మీరు కాస్త ఖర్చును నిలిపివేసి మీ స్నేహితులను కొనుగోళ్లు చేయనివ్వండి. గత కొద్ది కాలంగా మీ పరిస్థితి బాగానే ఉంది. ఈ రోజు అనవసరంగా అర్థం లేని ఖర్చును నిరోధించండి. బడ్జెట్లో లోటును పూడ్చుకోవడానికి మీరు జాగ్రత్తగా లేకపోతే ఇటువంటి ద్రవ్య లోటును పూడ్చడం కష్టమవుతుంది.
వృశ్చిక రాశి హెల్త్.
గత కొద్ది కాలంగా మీ వ్యాయామ కార్యక్రమానికి దీర్ఘకాలపు బ్రేక్ ఇచ్చిన కారణంగా ఈరోజు వ్యాయామం చేసి మీ మైండ్ను, శరీరాన్ని కూడా తిరిగి యథాప్రకారంగా సరైన దారిలోకి తీసుకురావాలని ఆశిస్తున్నారు. మీరు ఆరోగ్యానికి, ఫిట్నెస్కు సంబంధించినంత వరకు తిరిగి యథాస్థితికి చేరుకోవడానికి ప్రయత్నించండి. దీర్ఘకాలంలో మీరు కులాసాగా ఉన్నట్లు ఫీల్ అవుతారు. మరో ముప్పై నిమిషాలు జిమ్లో స్పెండ్ చేయడం వల్ల మంచం మీద పడుకోవడం కంటే.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు జాగ్రత్తగా మెలకువగా ఉండాలి. మీ చుట్టూ ఉండేవారు మీ పట్ల కొంచెం అసూయతో, చెడు భావాలతో ఉంటారు. వారి అభిప్రాయాలు సరైనవి కావు. కానీ మీరు మాత్రం వారిలో రేగే ఉద్రేకాన్ని, జ్వాలలను ఇంకా ఎక్కువగా చెలరేగనీయకుండా వారిని ప్రసన్నం చేసుకునే ప్రయత్నాలు చేపట్టండి.
ధనుర్రాశి రొమాన్స్.
ఈరోజు మీ మొదటి దెబ్బ కూడా మీ మొదటి ప్రేమ ప్రయత్నం అయి ఉండవచ్చు. మీరు కలలుగనే వ్యక్తిని మీరు కలుసుకోవచ్చు. ఈరోజు మీరు అతనిలో చాలా ఆదర్శవంతమైన, ఆకర్షణీయమైన లక్షణాలను గమనించగలుగుతారు. కాబట్టి అయితే మీ ఊహల్లో ఇదంతా ఒక మోహావేశం వంటిది కాదని మీరు నిర్ధారించుకోండి. ఎందుకంటే చివరకు అది మిమ్మల్ని విషణ్ణ వదంతో బాధించకుండా ఉండేందుకు. అది మీకు నిజమైన ప్రేమగా నిర్ధారణ జరిగిన తర్వాత దాన్ని ఒక దీర్ఘకాలపు వాస్తవంగా చేయడానికి కృషి చేయండి.
ధనుర్రాశి కెరియర్.
టీం వర్క్కు ఈరోజు అమోఘమైనది. మీ టీం మెంబర్లందరూ మిమ్మల్ని గమనించేటట్లుగా మీరు అందరినీ మోటివేట్ చేస్తారు కాబట్టి టీం లీడర్కు అవుట్ ఆఫ్ టర్న్ ప్రమోషన్ మీకు వచ్చినా రావచ్చు. స్వయం ఉపాధిపై పని చేసుకుంటూ ఉండేవారు విదేశాలలో ఉండే ప్రాజెక్టును అందుకోవచ్చు. అయితే అది కొంచెం నెమ్మదిగా కదులుతుంది, కానీ క్రమేపీ ఊపందుకొని విజయవంతమవుతుంది.
ధనుర్రాశి ఫైనాన్స్.
ఆర్థిక రంగంలో ఒక్కసారిగా సంభవించిన మార్పులు మిమ్మల్ని ప్రభావితం చేస్తాయి. విపరీతంగా వచ్చే ఇటువంటి లాభాలను మీకు అనుకూలంగా పెంచుకోవటానికి తగిన వైఖరిపై ఫోకస్ చేయాల్సి ఉంటుంది. మీరు ఆర్థిక విజయం మీకు లభించే సూచనలు చాలా బలంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు వృత్తి రంగంలో మీరు జాగ్రత్తగా అంచనా వేసి అడుగులు వేస్తూ ఉండటం ఆర్థికంగా మీకు చాలా లాభసాటైంది. మీ లక్ష్యాలను అనుకున్న టైంలో పూర్తి చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. క్రొత్త ప్రాజెక్టులను చేపట్టడానికి కూడా ఇదే సరైన టైము. వ్యాపారంలో కొత్త ఐడియాలకు మీరు ప్రోత్సాహకరంగా స్పందించాల్సి ఉంటుంది. అందువల్ల మార్పులు ఏమైనా ఉంటే అవి మీకు అనుకూలంగా ఉంటాయి. అయితే వీటిని మీరు వాస్తవ రూపంలోకి తీసుకురావాలంటే చాలా కృషి చేయాలి.
ధనుర్రాశి హెల్త్.
మీలోని మంచి చక్కటి ఆరోగ్యంతో ఉండే మీ రూపం మీరు అద్భుతంగా కనిపిస్తున్నారు అనే భావనను కలిగిస్తుంది. ఇతరుల వద్ద నుండి ప్రోత్సాహకరమైన కామెంట్స్ వస్తూ ఉండడంతో మీరు ఎంజాయ్ చేస్తూ వారు కూడా మెరిసిపోతూ ఉండే మిమ్మల్ని గమనిస్తున్నారని అనుకోవచ్చు ప్రస్తుత తరుణంలో. అందుచేత మీరు మీ ఫిట్నెస్ విధానాన్ని అలాగే మంచి ఆరోగ్యాన్ని కొనసాగనివ్వటం మీకు అద్భుతమైన అనుభూతిని కలిగిస్తాయి.
మకర రాశి ఓవర్వ్యూ.
ఈ రోజు ఇంట్లో అంతా సవ్యంగానే సాగిపోతుందని మీరు గ్రహిస్తారు. మీ సాంసారిక జీవితాన్ని మెరుగుపరుచుకునేందుకు మీరు చేసిన విశేష కృషి ఫలించింది. చివరకు అలాగే అది ఈ రోజు మీకు ఒక క్రొత్త ప్రపంచాన్ని చూపిస్తుంది. మీకు మీ కుటుంబానికి మధ్య పెరిగిన సదవగాహన మీకు ఎంతో ఫలితాలను ఇస్తుంది.
మకర రాశి రొమాన్స్.
ఈరోజు మీరు చేసినటువంటి సహాయాన్ని మెచ్చుకుంటూ మీ ఆప్తులైన వీరి దగ్గర నుండి ఒక అనుకోని బహుమతిని అందుకుంటారు. అతని యొక్క విశాల హృదయానికి, ఆలోచన సరళికి మీరు ఆశ్చర్యంలో మునిగిపోతారు. వారి అభిమానంలో ఉండే వెచ్చదనాన్ని అనుభవించండి. అలాగే తిరిగి అటువంటి దానిని వారికి కూడా ఇవ్వండి. ఈ రోజు మీ బాంధవ్యంలో కృషి చేస్తున్నట్లయితే మీ గురించి మీ ఆప్తులు ఎంత శ్రద్ధ తీసుకుంటున్నారో అన్న విషయం తెలుసుకుంటారు. ఎంజాయ్ చేయండి.
మకర రాశి కెరియర్.
ఉద్యోగంలో మంచి అవకాశాన్ని నిర్ణయించుకోవడంలో కొంచెం కన్ఫ్యూజ్ అయినట్లు ఫీల్ అవుతారు. మీ ఉద్యోగ అవకాశాలను సరిగ్గా నిర్ణయించుకోవడంలో అలజడిగా ఉండే మీ ఆలోచనలను సరిగా అర్థం చేసుకుని ఉపయోగించుకోండి. మీ ఉద్యోగ అవకాశాలను సరిగ్గా జాగ్రత్తగా పరిశీలించుకోవడానికి వివిధ రకాల ఆలోచనలను పరిగణనలోకి తీసుకోండి. చివరికి ఒక ఖచ్చితమైన అభిప్రాయానికి వచ్చే ముందు ఈ పద్ధతి, ప్రక్రియ మీకు చాలా స్పష్టంగా విషయాన్ని అర్థం చేసుకునే వీలుని కలిగిస్తున్నట్లుంటుంది.
మకర రాశి ఫైనాన్స్.
ప్రస్తుత తరుణంలో డబ్బును సంపాదించడం, అలాగే మీ వృత్తిని, ఉద్యోగాన్ని మెరుగుపరుచుకోవటం అన్నవి మీ మైండ్లో ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. వృత్తిపరంగాను ఆర్థిక పరంగాను అభివృద్ధి పథాన్ని పయనిస్తూ నెమ్మదిగా పై శిఖరాలకు చేరుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండండి. మీరు సరైన మార్గంలోనే ఉన్నారు. అలాగే స్థిరంగా ఒక క్రమ పద్ధతిని లాభాలను గడిస్తారు. కాబట్టి కాలక్రమంలో మీరు నడిచే మార్గంలో ఎత్తు పల్లాలు ఉన్నంత మాత్రాన మీరు భయపడకండి, నిరుత్సాహపడకండి. అవి తప్పించుకోగలిగేవి కావు. కాకపోయినా వాటిని మీరు అధిగమించగలరు.
మకర రాశి హెల్త్.
ఈ రోజు మీ శరీరం ఆరోగ్యంగా వెలిగిపోతున్నట్లు, చుట్టూ కాంతిని ప్రసరింపచేస్తున్నట్లు మీరు గమనిస్తారు. మీరు ప్రపంచ శిఖరాగ్రాన ఉన్నట్లు ఫీల్ అవుతారు. గత కొద్ది కాలంగా మీరు చర్మ సంబంధిత సమస్యలతో బాధపడుతున్నా ఈరోజు ఒక అనూహ్యమైన గణనీయమైన మార్పును గమనిస్తారు. మంచి టైంను సద్వినియోగం చేసుకుని మీరు అధిక లాభాన్ని పొందండి.
కుంభరాశి ఓవర్వ్యూ.
ఈ రోజు మీకు అనుకూలమైనదిగా ఉంటుంది. ఉన్నత స్థాయిలో ఉండే అధికారుల వద్ద నుండి అనుమతులకు సంబంధించిన పనులన్నింటినీ శీఘ్రంగా పూర్తి చేసుకోండి. ముఖ్యంగా ఇంతకాలంగా పెండింగ్లో ఉన్న విషయాలన్నిటినీ మీ శక్తి సామర్థ్యాలకు మీకున్న కాంటాక్ట్స్ను వీలైనంత మేరకు ఉపయోగించి వాటన్నిటినీ సాధిస్తారు.
కుంభరాశి రొమాన్స్.
ఈరోజు మీ భాగస్వామితో తిరిగి మీరు సంబంధం ఏర్పరచుకోగలుగుతారు. ఇటీవల దాకా ఇది మీకు వీలు కాని తరహాలో. రోజు సాగిపోతూ ఉండే దైనందిన గృహ సంబంధమైన సాధారణ జీవితం ప్రారంభంలో మీ సంబంధంలో ఉండే ప్రణయభరితమైన సంకేతాలను లేకుండా చేసి ఉండవచ్చు. ఈరోజు ఈ ప్రణయపూరిత జీవితానికి తిరిగి ఇంకొకసారి అంకురార్పణ చేసి ఆ కాంతి రేఖలను మరోసారి ప్రజ్వలింప చేయండి మీ జీవితాలలో.
కుంభరాశి కెరియర్.
ప్రతికూల పరిస్థితులలో ఆత్మవిశ్వాసమే చివరకు విజయాన్ని సాధించడానికి మార్గాన్ని చూపిస్తుంది. పాజిటివ్గా ఉండే ఆలోచనలతో మీలో ఉండే అవకాశాల పట్ల ఇంకా ఎక్కువ విశ్వాసం కలిగి ఉండేటట్లు చేస్తుంది. ఈ విధమైన ఆత్మవిశ్వాసాన్ని ఆసరాగా తీసుకుని మీ ఉద్యోగంలో ఉన్నత శిఖరాలకు చేరుకోండి. ఈ విజయం కోసం మీరిన్నాళ్లు కష్టపడి కృషి చేశారు. ఇటువంటి ప్రశంసలకు మీరు అర్హులే.
కుంభరాశి ఫైనాన్స్.
ఈరోజు వ్యాపారానికి చాలా అనువైన రోజు. మీరు లాభాలు పెరుగుతున్నట్లు గమనించవచ్చు. పెళ్లిళ్లను ఏర్పాటు చేసే సంస్థలో గనుక మీరు ఏ విధంగానైనా సంబంధం ఉండి పనిచేస్తున్నట్లయితే ప్రస్తుతం మీ అదృష్టం మీ తరఫునే ఉంది. మీరు ఎంత బిజీగా ఉంటారంటే మీరు ఎంతవరకు ఈ పనిని హ్యాండిల్ చేయగలరో అంతవరకు అన్నమాటే. అలసట కలుగుతున్నా మీరు గట్టి కృషి, నిరంతరం శ్రమ చేస్తూనే ఉండండి. ఇటువంటి కాలంలో శుభప్రదమైన సీజన్లో మీరు వాస్తవంగా చాలా డబ్బును గడించవచ్చు.
కుంభరాశి హెల్త్.
ఒత్తిడి, అధిక శ్రమకు వచ్చినటువంటి తలనొప్పి మిమ్మల్ని బాధిస్తూ ఉండవచ్చు ఈరోజు. అందుచేత పనులను నెమ్మదిగా చేసుకుంటూ ఉండాలి మీరు. చిన్న చిన్న చిరాకులు, విసుగు, తలనొప్పి అంత తీవ్రమైనవి కాకపోవచ్చు. కానీ వీటన్నిటిని అధిగమించి మీరు శాంతంగా మీ పనులు చేసుకుంటూ పోవడం మీ ఓపిక, ఇష్టంపై ఆధారపడి ఉంటాయి. మీరు చేపట్టే సరైన చర్యలతో వీటన్నింటినీ సమన్వయం చేసుకుంటూ అదుపులో పెట్టుకోవచ్చు. ఒత్తిడిని ఎక్కువగా తగ్గించుకోవడానికి యోగాభ్యాసం చేయండి.
మీనరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ ఇంట్లో నునివెచ్చటి వాతావరణంలో హాయిగా ఉంటుందని ఆశించవచ్చు. అతిథులను సాదరంగా రెండు చేతులతోనూ హత్తుకుని ఆహ్వానిస్తారు. అలాగే వాళ్ళ కంపెనీతో బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ మాదిరి సాంఘిక కార్యకలాపాలలో పాల్గొనండి. అది మీకు క్రొత్త కామెడియన్ పరిచయం చేసి మీ జీవితాన్ని సుమధురం చేస్తుంది.
మీనరాశి రొమాన్స్.
ఈరోజు చిన్న చిన్న కలహాలు, విభేదాలను విడనాడాలి మీరిద్దరూ. ఇవి మీకు మీ భాగస్వామికి చేదు అనుభవాలను ఇస్తాయి తప్ప ఉపయోగం లేనివి. ఈరోజు ఓపిక, క్షమాగుణం అనేవి గేములో పాయింట్లు. మీ దీర్ఘకాలపు సుఖ సంతోషాలు మీ శ్రేయస్సే ముఖ్యమైనవి కాబట్టి చిన్న చిన్న విషయాలను మీ మధ్యలోకి రానివ్వటం అన్నది మీ సుఖ సంతోషాలను దూరం చేసి మీ అనురాగ బంధాలలో అపనమ్మకాన్ని, అవిశ్వాసాన్ని పెంచుతుంది.
మీనరాశి కెరియర్.
ఈరోజు మీ పనిలోనూ లేక మీ చదువులోనూ ఇటీవలే సంభవించిన కొన్ని అవరోధాలు తొలగిపోతూ ఉండటంతో మీరు కృతజ్ఞతాభావంతో ఉంటారు. ఇటువంటి అవరోధాలన్నింటినీ మీరు ఇటీవలి కాలంలో ఎదుర్కోవడం వల్ల చివరికి అవన్నీ తొలగిపోయి వివిధ రంగాలలో మీరు ప్రగతిని సాధించడానికి వీలు కలిగింది. అయితే ఈ విధంగా మీరు ముందుకు వెళ్ళడాన్ని మీరు సాధారణమైన విషయంగా యథాలాపంగా తీసుకోకండి. ముందుకు చొచ్చుకుపోవడాన్ని కొనసాగిస్తూనే ఉండండి.
మీనరాశి ఫైనాన్స్.
లౌకిక ఆనందాన్ని ఇచ్చే వాటిపై మీకు అకస్మాత్తుగా ఈ రోజు ఆసక్తి పెరిగినట్లు గమనిస్తారు. మీరు జీవితంలో మేలైన వాటిని మీరు పొంది ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అయితే మీకు తెలిసే ఉండవచ్చు దీనికి అడ్డదారులు ఏమీ లేవని. ఆర్థికంగా తృప్తినిచ్చే జీవితాన్ని ప్లాన్ చేసుకోండి. అటువంటి మార్గాన్ని మీ జీవితంలో మీరు ఏ విధంగా అనుసరించగలరు అని ఆలోచించుకోండి. ముఖ్యంగా పట్టుదల ఉంటే మీ కలలను తొందరలో సాకారం చేసుకోగలరు మీరు.
మీనరాశి హెల్త్.
మీరు లావెక్కటం అన్న సమస్యను ఎదుర్కొంటున్నట్లయితే ఈరోజు మీకు మంచి అవకాశాన్ని కలిగిస్తుంది వ్యాయామం మొదలు పెట్టడానికి.
మీ బరువు తగ్గించుకోవటం వల్ల చిరకాల మీ అధిక బరువు సమస్య పరిష్కారమైపోవటమే కాకుండా జీవితంలో ఉండే అందాన్ని, ఆనందాన్ని ఎంజాయ్ చేయగలరు మీరు. అన్నిటికంటే మిన్నగా మీ జీవితాన్ని మంచి మార్గంలోకి తీసుకువచ్చి మిమ్మల్ని సంతోషంగా ఉంచుతుంది.